నా కూతురు రంజనాకు 11 సంవత్సరాలు. మేము ఉత్తరప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో నివసిస్తున్నాము. ప్రతి ఉదయం రంజనా లేచినప్పుడు కుంటుతూ నడుస్తుంది. మొదట బహుశా నిద్రలో కాలికి ఏదో అసౌకర్యం కలిగిందేమో అనుకున్నాను. అందుకే కొన్ని రోజులు ఆమెను స్కూల్కు పంపకుండా ఇంట్లోనే ఉంచాను. కాని ఇది కొంచెం ఎక్కువైనప్పుడు నా మనసులో ఒక అనుమానం కలిగింది. ఏదో సమస్య ఉంది కదూ. ఒకరోజు రంజనా టీచర్ నన్ను స్కూల్కు పిలిచారు. వారు చెప్పారు, నీ కూతురు ఎందుకు ఇలా కుంటుతూ నడుస్తోంది? ఒక రాత్రి నీవు ఆమె మంచం మీద పడుకుని చూడు, ఏం జరుగుతుందో అర్థమవుతుంది. ఇది ఏమిటి ఇలా చెప్పడం అని ఆలోచించాను. అయినప్పటికీ ఆ రాత్రి నేను రంజనా గదిలో పడుకున్నాను. 5 నిమిషాలు గడిచాక నా శరీరం మొత్తం నొప్పి మొదలైంది. మంచంలో ఏదో సమస్య ఉంది. కాని అంతకు మించి నా మనసులో ఒక పెద్ద భయం చోటు చేసుకుంది. రంజన నాకు ఏమి దాచిపెడుతోంది? మరుసటి రోజు ఉదయం నేను రంజనాను పిలిచాను. కాని ఆమె ఉదయం 9 గంటలు దాటినా లేవలేదు. చివరికి 10 గంటల సమయంలో ఆమె లేచింది. ఆమె ముఖంలో ఒక విచిత్రమైన అలసట మరియు ఆందోళన ఉంది. నేను తలుపు తెరిచినప్పుడు ఆమె కాళ్ళు విచిత్రంగా నిలబడి ఉన్నాయి. ఏదో నొప్పిని భరిస్తున్నట్లు కనిపించింది. నా గుండె ఒక్కసారి ఆగినట్లయింది. ఇక్కడ ఏం జరుగుతోంది? ఆ రోజు నా భర్త సోదరి శాంతి ఇంటికి వచ్చింది. ఆమె 30 సంవత్సరాలుగా వివాహితురాలు, కాని కుటుంబంతో ఎప్పుడూ సంబంధం కొనసాగిస్తుంది. శాంతి రంజనాను ఈ స్థితిలో చూస్తే ఏదైనా విమర్శనాత్మకంగా మాట్లాడుతుందేమో అని భయపడ్డాను. శాంతి అడిగింది, నీ కూతురు ఎక్కడ ఉంది? నా సోదరుడి కూతురిని చాలా రోజులుగా చూడలేదు. నేను రంజనాను గది నుండి పిలిచాను. ఆమె కుంటుతూ వచ్చినప్పుడు శాంతి షాకయింది. ఇదేమిటి? ఈ చిన్న వయసులో ఇలా నడుస్తోందా? దేవుడా, ఏదైనా జబ్బు ఉందా? ఆమె మాటలు నా గుండెలో గుచ్చుకున్నట్లు అనిపించింది. నేను చెప్పాను, శాంతి, ఏమీ అవసరం లేదు. రంజనాకు ఏమీ కాదు. ఈరోజు కొంచెం అలసట, అంతే. నా పిల్లలు అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. కాని శాంతి రంజనాకు ఒక విచిత్రమైన చూపు ఇచ్చింది, ఏదో కనుగొన్నట్లు. నేను రంజనా గది తలుపు మూసి ఆమెను సిద్ధం కామని చెప్పాను. చాలాసేపు గడిచినా ఆమె బయటకు రాలేదు. నేను గదిలోకి వెళ్ళినప్పుడు అక్కడ చూసిన దృశ్యం నన్ను షాకు గురిచేసింది. ఆమె దిండు కింద ఏదో దాచిపెట్టి ఉంది. నేను చూడటం మొదలుపెట్టినప్పుడు శాంతి నన్ను పిలిచింది కాబట్టి తిరిగి వెళ్ళాను. రంజన ఆ సమయంలో బాత్రూం నుండి బయటకు వచ్చింది, కొత్త మరియు ఆకర్షణీయమైన దుస్తులు ధరించి. నేను షాక్ అయ్యాను, ఎందుకంటే ఆ దుస్తులు నేను కొనలేదు.
ఇవి ఎక్కడి నుండి వచ్చాయి అని అడిగినప్పుడు ఆమె చెప్పింది, అమ్మా, నా స్నేహితురాలు ప్రియా గుర్తుంది కదా, చెప్పాను, ఆమె నా పుట్టినరోజుకు ఇచ్చింది. కాని నా మనసులో మరో అనుమానం కలిగింది. ఈ దుస్తులు, రంజన అలసట, కుంటువడం ఇవన్నీ ఏదో రహస్యంతో ముడిపడి ఉన్నాయి. మరుసటి రోజు ఆమె మళ్లీ ఆలస్యంగా లేచింది. గతంలో ఆమె ఉదయం 5 గంటలకు లేచి స్కూల్కు వెళ్ళేది. ఇప్పుడు రాత్రి ఆలస్యంగా మేల్కొని ఉదయం ఆలస్యంగా లేస్తోంది. నేను ఏమీ అడగలేదు, కాని ఆమెను గమనించడం మొదలుపెట్టాను. ఒకరోజు నా పాత స్నేహితురాలు రాధ ఇంటికి వచ్చింది. ఆమె ఒక ఔషధ మొక్క గురించి అడగడానికి వచ్చింది. రంజనాను చూసినప్పుడు రాధ షాక్ అయింది. నీ కూతురికి ఏమైంది? ఇలా నడవడం గమనించలేదా? నీ బిడ్డను నీవు శ్రద్ధించాలి. ఆమె నడక, దుస్తులు, ప్రవర్తన ఏదో సరిగా లేదు. రాధ మాటలు నన్ను కలచివేశాయి. ఆమె చెప్పింది, ఈ వయసులో పిల్లలను ఒంటరిగా వదిలేయకూడదు. వారు ఎక్కడికి వెళ్తున్నారు, ఏమి చేస్తున్నారో చూడాలి. ఆ రోజు నుండి నేను రంజనాను జాగ్రత్తగా గమనించాలని నిర్ణయించుకున్నాను. మరుసటి రోజు ఆమె చెప్పింది, అమ్మా, నా శరీరం మొత్తం నొప్పిగా ఉంది. నాకు కొంచెం నూనె రాసి మసాజ్ చేస్తావా? నేను నూనె తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక్కసారిగా ఆమె చెప్పింది, వద్దు అమ్మా, ఇప్పుడు నొప్పి తగ్గింది. ఆమె ముఖంలో ఒక భయం కనిపించింది. ఏదో దాచిపెడుతోంది కదూ? నేను ఆమెతో, ఈ రాత్రి నేను నీ గదిలో పడుకుంటాను అని చెప్పాను. ఆమె ఒక్కసారి షాక్ అయింది, కాని ఏమీ అనలేదు. ఆ రాత్రి నేను రంజనా గదికి వెళ్ళినప్పుడు తలుపు లోపల నుండి లాక్ చేయబడి ఉంది. నేను తట్టినా ఆమె తెరవలేదు. నేను నిద్రపోయాను అని మాత్రమే చెప్పింది. నా కోపం మరియు అనుమానం ఎక్కువైంది. మరుసటి రోజు నేను చెప్పాను, ఈ రోజు నేను నీతో పాటు స్కూల్కు వస్తాను. రంజనా గతంలో ఉదయం స్కూల్కు వెళ్లేది, ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత మాత్రమే వెళ్తోంది. ఇది నాకు సరిగా అనిపించలేదు. నేను ఆమెను రహస్యంగా అనుసరించాలని నిర్ణయించుకున్నాను. ఆమె కొత్త సల్వార్ ధరించి మధ్యాహ్నం 2 గంటలకు ఇంటి నుండి బయలుదేరింది. నేను సల్వార్ ధరించి ఆమె వెనక్కి వెళ్ళాను. కాని ఆమె స్కూల్కు వెళ్ళలేదు. వేరే దారిలో ఒక ఆటోరిక్షాలో ఎక్కింది. నేను ఒక రిక్షాలో ఆమెను అనుసరించాను. చివరికి ఆమె స్కూల్కే చేరుకుంది.
నేను కొంచెం ఊపిరి పీల్చుకున్నాను. కాని నా మనసులో ఇప్పటికీ అనుమానం ఉంది. స్కూల్లో నా పాత స్నేహితురాలైన టీచర్ రమను కలిశాను. నేను అడిగాను, నీ జ్ఞాపకంలో రంజన ఇప్పటికీ చదువుతోందా? రమ చెప్పింది, ఆమె గతంలో ఉదయం తరగతులకు వచ్చేది. ఇప్పుడు సాయంత్రం వస్తోంది. కాని నేను ఒక విషయం చెప్తాను. రంజన ప్రవర్తనలో ఏదో మార్పు ఉంది. ఆమె కళ్ళు ఎప్పుడూ అలసిపోయి ఉంటాయి, శరీరం నొప్పిగా ఉందని చెప్తుంది. చాలాసార్లు త్వరగా వెళ్లడానికి అనుమతి అడుగుతుంది. నేను భయపడ్డాను. రమ, నా కూతురు ఏదైనా తప్పు చేసిందా? నేను ఒక తల్లిని, నా మనసు ఆందోళనలో ఉంది. రమ చెప్పింది, స్కూల్లో ఆమె ఎలాంటి తప్పు చేయలేదు. కాని ఇంట్లో నీ కంటి అవసరం. ఆమె రాత్రి సరిగా నిద్రపోతోందా? నీవు ఆమెతో పాటు పడుకోవాలి. రమ మాటలు నన్ను మేల్కొల్పాయి. నేను గుర్తు చేసుకున్నాను. ఒకరోజు రాత్రి రంజనా గదిని తెరిచినప్పుడు ఆమె దిండు కింద 5,000 రూపాయల నోట్లు కనిపించాయి. నేను ఆమెకు పాకెట్ మనీ కూడా ఇవ్వను. మరి ఈ డబ్బు ఎక్కడి నుండి? నా మనసులో వేల ప్రశ్నలు ఉద్భవించాయి. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఈ రోజు నేను రంజనాతో పూర్తి సమయం గడపాలని నిర్ణయించుకున్నాను. రాత్రి నేను ఆమె గదిలో పడుకోవడానికి వెళ్ళాను. నేను గదిలోకి అడుగుపెట్టినప్పుడు ఆమె ఒక్కసారి షాకైంది. అమ్మా, ఎందుకు వచ్చావు అని అడిగింది. నేను చెప్పాను, ఏమీ లేదు, నీ గదిని కొంచెం శుభ్రం చేయడానికి వచ్చాను. నేను ఆమె అల్మరాను తెరిచినప్పుడు కొత్త మరియు ఖరీదైన దుస్తులు కనిపించాయి. నేను షాకయ్యాను. ఇవి ఎక్కడి నుండి అని అడిగినప్పుడు ఆమె చెప్పింది, అమ్మా, నేను కొంతమంది పిల్లలకు ట్యూషన్ చెప్తున్నాను. ఆ డబ్బుతో ఈ దుస్తులు కొన్నాను. ఇవన్నీ ఉపయోగించినవి, ధర తక్కువ. కాని నా మనసు దానిని నమ్మలేదు. నేను దిండు కింద చూసినప్పుడు మేకప్ సామగ్రి కనిపించింది. ఇవి ఏమిటి అని అడిగినప్పుడు ఆమె చెప్పింది, అమ్మా, ఇవి చౌకగా ఉంటాయి. నాకు అలంకరణ అంటే ఇష్టం. నేను స్కూల్కు మాత్రమే వెళ్తాను. ఇతర పిల్లలలాగా ఆడుకోవడానికి వెళ్ళను. నేను చెప్పాను, సరే, ఈరోజు నేను ఇక్కడ పడుకుంటాను. ఆమె కొంచెం భయపడింది, కాని చెప్పింది, సరే అమ్మా, నీకు ఒక గ్లాసు పాలు తెస్తాను. ఆమె పాలు తెచ్చింది. నేను తాగాను. కాని కొంచెంసేపు గడిచిన తర్వాత నాకు గాఢమైన నిద్ర వచ్చింది. నేను నిద్రపోయాను. ఉదయం లేచినప్పుడు నేను కోపంతో ఉన్నాను. రంజన నన్ను నిద్రపోయేలా ఏదో చేసి ఉండాలి. ఆమె అప్పుడు తెల్ల సల్వార్ ధరించి అందంగా సిద్ధంగా నిలబడి ఉంది. ఇది ఏమిటి అని అడిగినప్పుడు ఆమె చెప్పింది, అమ్మా, ఈరోజు ఒక ప్రత్యేక రోజు. నేను సిద్ధమయ్యాను. కాని ఆమె కళ్లలో ఒక పెద్ద దుఃఖం కనిపించింది. ఒక్కసారిగా ఆమె చెప్పింది, అమ్మా, నాకొక మంచి యువకుడిని కనుగొనాలి.
నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ట్యూషన్ చెప్పి డబ్బు సంపాదిస్తాను. నీకు భారం కాను. ఈ మాటలు నన్ను షాక్కు గురిచేశాయి. 11 సంవత్సరాల పిల్ల ఇలా ఎలా చెప్తుంది? నా మనసులో ఒక పెద్ద భయం కలిగింది. ఆ రోజు శాంతి మళ్లీ ఇంటికి వచ్చింది. ఆమె చెప్పింది, నీ కూతురిని నా కొడుకుకు పెళ్లి చేయడానికి ఇవ్వాలి. నేను కోపంతో, నీ కొడుకు మంచివాడు కాదు, నా కూతురిని అతనికి ఇవ్వను అని చెప్పాను. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఈ రోజు నేను రంజనాతో పూర్తి సమయం గడపాలని నిర్ణయించుకున్నాను. రాత్రి నేను ఆమె గదిలో పడుకోవడానికి వెళ్ళాను. నేను గదిలోకి అడుగుపెట్టినప్పుడు ఆమె ఒక్కసారి షాకైంది. అమ్మా, ఎందుకు వచ్చావు అని అడిగింది. నేను చెప్పాను, ఏమీ లేదు, నీ గదిని కొంచెం శుభ్రం చేయడానికి వచ్చాను. నేను ఆమె అల్మరాను తెరిచినప్పుడు కొత్త మరియు ఖరీదైన దుస్తులు కనిపించాయి. నేను షాకయ్యాను. ఇవి ఎక్కడి నుండి అని అడిగినప్పుడు ఆమె చెప్పింది, అమ్మా, నేను కొంతమంది పిల్లలకు ట్యూషన్ చెప్తున్నాను. ఆ డబ్బుతో ఈ దుస్తులు కొన్నాను. ఇవన్నీ ఉపయోగించినవి, ధర తక్కువ. కాని నా మనసు దానిని నమ్మలేదు. నేను దిండు కింద చూసినప్పుడు మేకప్ సామగ్రి కనిపించింది. ఇవి ఏమిటి అని అడిగినప్పుడు ఆమె చెప్పింది, అమ్మా, ఇవి చౌకగా ఉంటాయి. నాకు అలంకరణ అంటే ఇష్టం. నేను స్కూల్కు మాత్రమే వెళ్తాను. ఇతర పిల్లలలాగా ఆడుకోవడానికి వెళ్ళను. నేను చెప్పాను, సరే, ఈరోజు నేను ఇక్కడ పడుకుంటాను. ఆమె కొంచెం భయపడింది, కాని చెప్పింది, సరే అమ్మా, నీకు ఒక గ్లాసు పాలు తెస్తాను. ఆమె పాలు తెచ్చింది. నేను తాగాను. కాని కొంచెంసేపు గడిచిన తర్వాత నాకు గాఢమైన నిద్ర వచ్చింది. నేను నిద్రపోయాను. ఉదయం లేచినప్పుడు నేను కోపంతో ఉన్నాను. రంజన నన్ను నిద్రపోయేలా ఏదో చేసి ఉండాలి. ఆమె అప్పుడు తెల్ల సల్వార్ ధరించి అందంగా సిద్ధంగా నిలబడి ఉంది. ఇది ఏమిటి అని అడిగినప్పుడు ఆమె చెప్పింది, అమ్మా, ఈ రోజు ఒక ప్రత్యేక రోజు, నేను సిద్ధమయ్యాను. కాని ఆమె కళ్లలో ఒక పెద్ద దుఃఖం కనిపించింది. ఒక్కసారిగా ఆమె చెప్పింది, అమ్మా, నాకొక మంచి యువకుడిని కనుగొనాలి. నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ట్యూషన్ చెప్పి డబ్బు సంపాదిస్తాను. నీకు భారం కాను. ఈ మాటలు నన్ను షాక్కు గురిచేశాయి. 11 సంవత్సరాల పిల్ల ఇలా ఎలా చెప్తుంది? నా మనసులో ఒక పెద్ద భయం కలిగింది. ఆ రోజు శాంతి మళ్లీ ఇంటికి వచ్చింది. ఆమె చెప్పింది, నీ కూతురిని నా కొడుకుకు పెళ్లి చేయడానికి ఇవ్వాలి. నేను కోపంతో, నీ కొడుకు మంచివాడు కాదు, నా కూతురిని అతనికి ఇవ్వను అని చెప్పాను.